జిల్లాలో ఎవరినైనా ఏ నాయకుడినైనా నేను బాధపెట్టి ఉన్నా, తప్పులు చేసి ఉంటే, మీ ఇంట్లో అన్నో తమ్ముడో పొరపాటు చేసి ఉంటే పెద్ద మనసు చేసుకుని క్షమించినట్లు నన్ను కూడా దీవించండి తప్ప శపించవద్దని నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కోరారు. పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా క్షమించమని కోరుతున్నానన్నారు. మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో అడుగు పెడుతున్నా, మీ అందరి ఆశీస్సులు ఉంటాయన్నారు. మీరంతా నన్ను దీవించినట్లే మనసున్న పల్నాడు ప్రాంతానికి వెళ్తున్నానని, అక్కడి వారి దీవెనలు ఆశీస్సులు పొందుతానని, అక్కడ కూడా నెల్లూరు గౌరవాన్ని, నెల్లూరు పౌరుషాన్ని, నెల్లూరు మంచితనాన్ని కూడా నిలబెడతానని, నెల్లూరుకు మంచి పేరు తీసుకొస్తానే తప్ప చెడ్డ పేరు తీసుకురానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఇక్కడనున్న వారే కాదు, నెల్లూరు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. మీ అందరి మంచి మనస్సుతో నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేశారని, మంత్రిని చేశారని అందరికీ రుణపడి ఉంటానన్నారు. అలాగే తాను తెలుసో అలాగే తాను తెలుసో తెలియకో తప్పు చేసి ఉంటే నెల్లూరు ప్రజలు క్షమించాలని, మంచి చేసి ఉంటే దీవించాలని ఈ సందర్భంగా అనిల్ కోరారు. నా జీవితాంతం నెల్లూరు నగర ప్రజలపై అభిమానం ఉంటుందని, మీరు చూపిన అభిమానం, ఆదరణ నేను మర్చిపోలేనని, నగర ప్రజలు ఎక్కడున్నా బాగుండాలని ఆయన అన్నారు.
ఈ వేదిక మీద నుంచి నా కార్యకర్తలకే, నాయకులకే కాదు, జిల్లాలో ఉన్న పెద్ద నాయకుల దగ్గర నుంచి చిన్న నాయకులు దాకా, ఇతర పార్టీలో ఉన్న నాయకులు కూడా ఎవరైనా నేను బాధ పెట్టుంటే మనసు పూర్తిగా నా కార్యకర్తలు, మా నాయకుల సమక్షంలో క్షమించమని పెద్ద మనసు చేసుకొని మీ బిడ్డగా, మీ తమ్ముడిగా ఏదైనా ఉంటే పొరపాటు చేస్తుంటే, నేను నేను తప్పులు చేస్తుంటే మీ ఇంట్లో మీ అన్నో మీ తమ్ముడో పొరపాటు చేసుకొని దీవించండి తప్ప శపించొద్దని మాత్రం తెలియజేసుకుంటూ అందరినీ క్షమించమని పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా, పెద్ద దగ్గర నుంచి చిన్న దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా క్షమించమని కోరుతా ఉన్నా. ఈరోజు మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో అడుగు పెడతా ఉన్నా. పల్నాడు ప్రజల ఆశీస్సులు ఉంటాయి. మీరు దీవించినట్టే, మీరు నా వెంట నడిచినట్టే, మీతో కలిసినట్టే ఇంకో ప్రాంతానికి, మనసున్న ప్రాంతానికి కూడా పోతా ఉన్నా. పల్నాడు ప్రాంతానికి తప్పకుండా వాళ్ళ ఆశీస్సులు కూడా పొందుతా. అక్కడ కూడా నెల్లూరు గౌరవాన్ని, నెల్లూరు పౌరుషాన్ని, నెల్లూరు మంచితనాన్ని కూడా పల్నాడు ప్రజలకి, నెల్లూరు ప్రజలకి మంచి పేరు తీసుకొస్తానే తప్ప చెడ్డ పేరు తీసుకొని రానని చెప్పి తెలియచేసుకుంటూ అందరికీ కూడా రెండు చేతులు జోడిస్తా ఉన్నానన్న. ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడున్న వాళ్ళకే కాదు, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా నెల్లూరులో ప్రతి ఒక్కరికి కూడా మీ ఆశీస్సులు దీవెనలతో, మీ చల్లని చలవతో రెండు సార్లు నేను ఎమ్మెల్యేని చేశారు, మంత్రిని చేశారు. నేను తెలుసో తెలియకో నేనేదన్నా పొరపాటు చేస్తుంటే నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా నేను మంచి చేస్తుంటే దీవించండి, నేను కానీ తెలుసో తెలియకో తప్పు చేస్తుంటే మాత్రం క్షమించమని మాత్రం నా నెల్లూరు నగర ప్రజల్లో అందరినీ కూడా కోరుకుంటూ నా జీవితాంతం నెల్లూరు నగర నియోజకవర్గం చిరస్థాయిగా నా గుండెల్లో ఉంటుంది. నెల్లూరు నగర ప్రజలు ఎక్కడున్నా బాగుండాలా, నా ప్రజలు అనుకునే భావనతో నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగనన్నని కలీలన్నకి మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వమని ఏ విధంగా నన్ను అక్కను చేర్చుకున్నారు, ఏ విధంగా ఒక సామాన్యుడిని ఒక శక్తివంతుడిలాగా చేయగలిగిన వాళ్ళు, ఒక బలవంతుడిగా చేయగలిగిన వాళ్ళు మరోసారి ఒక సామాన్యుడే మీ ముందుకి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఆలోచన చేసి గెలిపించమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ పదిహేను సంవత్సరాల పాటు ప్రతి వీధిలోనూ ప్రతి గడపలోనూ మీరు చూపిన ఆప్యాయత, మీరు చూపిన ప్రేమ, మీరిచ్చిన ఆశీస్సులు ఎప్పటికీ మర్చిపోలేను. నా జీవితంలో ఇది ఎప్పుడు కూడా సువర్ణాక్షరాలతో నెల్లూరు నగరం అనేది నా చే నా జీవితంలో ఉండిపోతుందని తెలియజేసుకుంటా ఉన్నా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా అందరికీ అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అన్న రేపు పద్నాలుగు తర్వాత పద్నాలుగు కానీ పదిహేను కానీ మంచి రోజు చూసుకొని నర్సరావుపేట వెళ్తాను. మళ్ళీ క్యాంపెయిన్కి క్యాంపెయిన్కి వస్తూ ఉంటాను తప్పకుండా. అందరికీ కూడా మరోసారి ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా చాలా అంటే బాధున్నా ఇదున్నా ఏ ఒకటి చెప్పినా కూడా ఆ పనికి మాలిన కొన్ని ఛానళ్ళు రకరకాలు రాసి రకరకాల ట్రోలు పెట్టి మళ్ళీ రకరకాల మీడియాలు పెట్టి అమ్ముకునే ఎదవ పార్టీలు ఎదవ ఇవన్నీ కూడా చెప్తారు. నా బాధ ఉన్నా నా పదహైదు సంవత్సరాల నా ఇది ఉన్న గర్వంగానే నెల్లూరు నగర నియోజకవర్గాన్ని నుంచి పల్నాడికి పోతున్నా. మీ ఆశీస్సులతోనే ఇక్కడ ఒక మంచి అభ్యర్థిని, మనలో ఒకడిని మనలో ఒకడిని మనతో పాటు ప్రయాణం చేసిన వాడిని ఇక్కడ అభ్యర్థిగా పెట్టి పల్నాడికి తలెత్తుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం కోసం ఆశీస్సులతో ఈరోజు పల్నాడులో అడుగు పెడతా ఉన్నా, పల్నాడు ఆశీస్సుల మన్ననలు కూడా పొందుతానని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళందరితో కూడా కలిసి పనిచేస్తానని సిద్ధంగా ముందుకు వెళ్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ చాలా మంది రాసుకోవచ్చు, మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి సిగ్గు శరం లేని ఛానల్స్ అనిల్ రిజైన్ చేస్తాడని అలుగుతాడని. అరే అల్లుగుడు గిలుగుడు మన దగ్గర జాంతా మీద తాడో పేడో ఏదైనా అవి ఉండవు. కాటడమా కోటించుకోవటమా? దేవుడి దయ వల్ల ఇప్పుడు దాకా కొట్టించుకోవటం కుదరలా, మనం కొట్టేయటమే తప్ప ఎవరైనా మన మీద పడిపోవటం తప్ప. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్న ఆదేశించాడు, తమ్ముడు పాటిస్తాడు, అంతే గుర్తుపెట్టుకో. అది ఏందబ్బా, ఎక్కడైనా సరే మనం ఫైట్ ఎప్పుడు కూడా పెద్ద స్థాయిలోనే ఉంటుంది. మనం ఎప్పుడు చిన్న స్థాయిలో కొట్టం, మనకి చేత కూడా కొట్టం. కాబట్టి ఈరోజు ఆప్యాయతతో మీరందరి దీంతో ప్రేమ అభిమానాలతో ఒక ధైర్యంతోనే ఇక్కడి నుంచి ముందుకు బయటికి వెళ్తున్నా. మళ్ళీ అక్కడ గెలుస్తాం, ఇక్కడ గెలిచి నెల్లూరు నగరంలోనే తలెత్తుకొని రొమ్మెరిచి జగన్మోహన్ రెడ్డి శక్తి ఎంతో చూపిద్దాం. అమ్మా, ఇక్కడున్న మహిళా తల్లులు అందరూ కూడా అక్క, చాలామంది నాతో పాదయాత్ర నడిచిన వాళ్ళు ఉన్నారు. ఒక సోదరు అయితే ఈ మధ్య చనిపోయింది. దాదాపు రెండు పాదయాత్రల్లో అయితే నాతో ప్రతి గడపకి తొక్కింది సుభాషిణమ్మ. నేను ఎన్ని గడపలు తొక్కుంటానో రెండు పాదయాత్రలు పాపం ఆ ప్రతి గడప తట్టి ముందు పోయి పాంప్లెట్ ఇచ్చిన మహిళా తల్లి పాపం నా సోదరి సుభాషిణమ్మ స్ట్రోక్ వచ్చి చనిపోయింది. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఈరోజు నా మా మధ్య లేదు. అట్లాగా సుధీరు నగర అధ్యక్షుడిగా ఉన్నాడు, నా కోసం తిరుపతి ఎన్నికలకు వెళ్ళి కోవిడ్లో చనిపోయిన నా సోదరుడు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నా కోసం కష్టపడి నా కోసం పాపం ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు చాలామంది ఇల్లే కదా. ఫయాజ్ ఉన్నాడు, రంగనాయలపేట ఫయాజ్ ఉన్నాడు, జావేద్ బాయ్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఎంతోమంది నా కోసం సంవత్సరాల తరబడి కష్టపడారు, ముందుకు వెళ్ళారు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి ఎప్పుడు అండగానే ఉంటా. ఇక్కడున్న అమ్మ మహిళా తల్లులు కూడా అందరూ కూడా నాకు ఎప్పుడు మూలాపేట కానీ రంగనాయలపేటలో కానీ నలభై ప్రతి డివిజన్లో ప్రతి డివిజన్లో ఈ డివిజన్ ఆ డివిజన్ లేదు, నాకు మహిళా తల్లులు నేను కొద్ది మంది అయినా బలవంతులు శక్తివంతుల్లాగా ఉంటారు పాపం. కపాటిపాలెం కానీ యాభై డివిజన్ కానీ మనం మస్తానమ్మ కానీ మా మస్తాని కానీ ఇట్లా చాలామంది. స్టోన్ హౌస్ పేట శ్యామలక్క మా పెద్ద పెద్ద ఆమె పాపం, మా పెద్ద దాదాపు అరవై ఐదు సంవత్సరాలు నాతో పాటు గడప గడపకి వద్దమ్మ పెద్దమ్మ అన్న కూడా పెద్దమ్మ అన్న కూడా నాతో పాటు నడిచింది మహిళా తల్లులు. ఇట్లా ఎంతోమంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఐదో డివిజన్ మా రవితో పాటు ఉన్న మా వాళ్ళు కదా మా శ్యామలక్క ఇంత పెద్ద ఆమె నడిచింది. ఇట్లా ఎంతోమంది మహిళా తల్లులు కూడా నడిచినారు నాతో. ఇలా అందరికీ కూడా నేను మిస్ అవుతాను నెల్లూరు నగరాన్ని అన్న ఫీలింగ్ కన్నా కూడా అక్కడికి వెళ్ళి అక్కడ గెలిచి మీ ఓడు, మీరు నెల్లూరు నగరంలో నుంచి ఆడైనా చెప్పండి, మా ఓడబ్బా పల్నాడి గడ్డ మీద గర్జించాడా ఎంపీగా అని చెప్పారు.
ఇక్కడ గెలిచాడు, అక్కడ వాళ్ళ ఆశీస్సులు కూడా పొందుతున్నాడని మీరు ఎక్కడికి పోయినా కూడా తలెత్తుకునే విధంగా మీ వాడు ఉంటాడని చెప్పి తెలియజేసుకుంటాం. మా అందరికీ సంతోషం. వేదిక మీద ఉన్న మా నాయకులు, మా కార్పొరేటర్లు, మా నాయకులందరూ కూడా, కుటుంబం అందరితో కూడా నాకు ఇంకా నాకు వేయకపోయినా నాకు వేయాలనుకున్న ప్రతి ఓటు కూడా కళ్యాణ్కి వేయాలని కోరుతున్నా. Thanks అన్న అందరు కూడా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.